దేశవ్యాప్తంగా రైతు కార్మిక సంఘాల సమ్మె సమ్మె రాహుల్ గాంధీ సంపూర్ణ మద్దతు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతులు, కార్మికులు సమ్మె మద్దతు తెలిపిన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక చట్టాలు, భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ గురువారం దేశవ్యాప్తంగా రైతు కార్మిక సంఘాలు సమ్మెను చేపట్టాయి. విద్యుత్, బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, రవాణా, ఆరోగ్యం, విద్య, గ్యాస్, నీటి సరఫరా, మైనింగ్, గ్యాస్ పైప్లైన్ వంటి రంగాలకు చెందిన కార్మిక సంఘాలు సమ్మెలో పాల్గొనగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి గొంతును ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇప్పుడైనా ప్రధాని నరేంద్ర మోడీ వింటారా అని మీడియా ముఖంగా ప్రశ్నించారు. ఈరోజు దేశవ్యాప్తంగా లక్షలాది మంది కార్మికులు, రైతులు తమ హక్కుల కోసం వీధుల్లోకి వచ్చి గొంతు విప్పి నిరసన తెలుపుతున్నారు. నాలుగు లేబర్ కోడ్స్ తమ హక్కులను బలహీనపరుస్తాయని కార్మికులు భయపడుతున్నారు. వాణిజ్య ఒప్పందాలు తమ జీవనోపాధిని దెబ్బతీస్తాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఉపాధి హామీ పథకాన్ని బలహీనపరచడం లేదా రద్దు చేయడం గ్రామాల చివరి ఆధారాన్ని లాక్కోవడమే అని వారి భవిష్యత్తుపై నిర్ణయాలు తీసుకున్నప్పుడు వారి గొంతును పూర్తిగా విస్మరించారు. ప్రధాని మోడీ ఇప్పుడైనా వింటారా లేక ఇలానే ఉంటారా? నేను కార్మికులు, రైతుల సమస్యలతో వారి పోరాటంతో గట్టిగా నిలబడి ఉన్నానని రాహుల్ గాంధీ ఎక్స్లో రాసుకొచ్చారు. దేశ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక చట్టాలు, భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ రైతు కార్మిక సంఘాలు సమ్మెను చేపట్టాయి. ఈ సమ్మెలో పది కార్మిక సంఘాలు పాల్గొన్నాయి. దీనికి సంయుక్త కిసాన్ మోర్చా పూర్తి మద్దతు ప్రకటించింది. దేశవ్యాప్తంగా బ్యాంకులు మూతపడ్డాయి. సమ్మెలో సుమారు ముప్పై కోట్ల మంది కార్మికులు పాల్గొంటారు పాల్గొంటున్నారని అంచనా వేస్తున్నారు. బ్యాంక్ యూనియన్లో ఏఐపిఏ, ఏఐబిఓఏ సమ్మెలో పాల్గొంటుండగా మిగిలినవి మద్దతు తెలిపాయి. ప్రైవేటైజేషన్, విద్యుత్ సవరణ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్, జాతీయ విద్యుత్ పాలసీ ట్వంటీ ట్వంటీ సిక్స్ను వ్యతిరేకిస్తూ ఇరవై ఏడు లక్షల మంది విద్యుత్ ఉద్యోగుల సమ్మెకు దిగారు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ, అవుట్సోర్సింగ్ నిలిపివేత, రెగ్యులర్ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అసలు ఈ కార్మిక సమ్మ కార్మికుల సమ్మెకు ప్రధాన కారణాలు ఏంటి? ముఖ్యంగా అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందంతో పాటు కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకంగా రైతు కార్మిక సంఘాలు సమ్మె చేస్తున్నాయి. నాలుగు కొత్త కార్మిక కోడ్లను రద్దు చేయాలని, విత్తన బిల్లు, విద్యుత్ సవరణ బిల్లును కేంద్రం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. అలాగే ఎంజీఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ను పునరుద్ధరించాలని కార్మిక సంఘ నాయకులు కోరుతున్నారు. ప్రైవేటీకరణను ఆపాలని, కార్పొరేట్ అనుకూల సంస్కరణలను తీసుకురావద్దని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆయా రాష్ట్రాల్లో సమ్మె ప్రభావం ఎలా ఉంది? కేరళలో సమ్మె వల్ల జనజీవనం స్తంభించింది. ప్రజా రవాణాకు ఆటంకం కలుగుతుంది. ఉద్యోగులు విధులకు రాకుంటే పని చేయనట్లే పరిగణిస్తామని కేరళ ప్రభుత్వం జారీ చేసింది. ఒడిశాలో భువనేశ్వర్లో వివిధ కార్మిక సంఘాలు ఆందోళన చేపట్టాయి, ర్యాలీలు నిర్వహించాయి. రోడ్లపై వెళ్తున్న వాహనాలను ఆపి సమ్మెకు సహకరించాలని కార్మిక సంఘ నేతలు విజ్ఞప్తి చేశారు. అలాగే హిమాచల్ ప్రదేశ్లో యాపిల్ రైతులు కూడా ఈ సమ్మెలో పాల్గొనాల పాల్గొనాలని నిర్ణయించారు. వారు ఢిల్లీ మార్చ్ను ప్రకటించారు. భారత్, అమెరికా సహా పలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాల వల్ల ఆపిల్ దిగుమతి సుంకాలు తగ్గాయని, దీంతో హిమాచల్ ఆపిల్ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింటుందని తెలిపారు. భారత్ ఆపిల్ రైతుల ప్రయోజనాలు కాపాడుతామని కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ పలుమార్లు హామీ ఇచ్చారు.